Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు మనము పచ్చి పులుసు చేసుకుంటున్నామండి. రొటీన్గా చేసుకునే పచ్చి పులుసు కాకుండా మనము మ్యాంగోస్తో పచ్చి పులుసు అయితే చేసుకుంటున్నాము. దీనికోసం పల్లీలు కొద్దిగా నువ్వులు అయితే వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కుక్కర్లో వేసుకొని 2 మ్యాంగోస్ని బాగా 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న మ్యాంగోస్ కొద్దిగా చల్లారిన తర్వాత మనము నైఫ్తో కట్ చేసేసుకొని దీన్ని తొక్కని సపరేట్ చేస్తూ లోపల ఉన్నటువంటి పల్పీని మాత్రమే మనము యూస్ చేసుకుంటాము. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎందుకంటే మనము రొటీన్గా తీసుకునే పచ్చి పులుసు కాకుండా ఇది డిఫరెంట్ టేస్ట్తో మనకి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, మ్యాంగోస్ని మనము బాగా పిసికితే లోపల ఉన్నటువంటి పల్పి మనకు సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయినటువంటి దాన్ని మనము ఒక బౌల్లో అయితే పెట్టేసుకోవాలి. మనకి 2 మ్యాంగోస్కి కలిపి ఇంత అయితే వచ్చిందనమాట. దీంట్లోకి కొద్దిగా పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే 2 పెద్ద సైజు ఆనియన్స్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. దీన్ని ఎంత బాగా మనము పిసికితేనే అంత టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. మనము బాగా దీన్ని కలుపుతూ చేసేసుకుంటాము. మనకు స్టవ్తో పని లేదు, ఏమీ పని లేదండి. ఈజీగా చేతులతోనే చేసేసుకోవచ్చు. సో దీంట్లోకి మనము ఇందాక పౌడర్ చేసుకున్నటువంటి పల్లీ పొడి అలాగే నువ్వుల పొడి ఉంది కదా, దాన్ని యాడ్ చేస్తూ బాగా కలుపుతూ మనము దీన్ని పిసుక్కోవాలి. ఈ కన్సిస్టెన్సీ చూడండి. మీకు ఇక్కడ కారము హాఫ్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. మీరు కొంచెం స్పైసీ లైక్ చేస్తే టేబుల్ స్పూన్ కారం వేసుకున్నా కూడా సరిపోతుంది. దీన్ని ఎంత బాగా కలిపితే అంత రుచి అండి. అలాగే కారం వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకొని బాగా కలుపుకుంటే మనకు ఈ పచ్చి పులుసు ఆల్మోస్ట్ రెడీ అయిపోతుందండి. దీంట్లోకి పోపు కోసం కొద్దిగా నూనె లేకుండా మీరు నెయ్యితో అయినా పోపు వేసేసుకోవచ్చండి. కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని పోపు వేసుకున్నామంటే మనకు పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా మనము దీంట్లోకి ఒక పలుకు బెల్లం పలుకు వేసుకొని కలిపి పక్కన పెట్టేసుకొని మనము వేడి వేడిగా అన్నంలోకి లేదంటే పులగమైనా సరే బాగుంటుంది. మీరు వేడి వేడి అన్నంలోకి అయినా పులగంలోకి అయినా సరే దీన్ని తినొచ్చు అనమాట. చాలా రుచికరమైనటువంటి పచ్చి పులుసు అయితే ready. Thank you so much for watching.